Hi friends, welcome to P G Movie Makers. అమ్మమ్మను ముక్కలు ముక్కలు నరికి చంపిన యువకుడు. వీడి నరకాల కొట్టాలా చంపాలా మీరే చెప్పండి. ఒక ముసలమ్మను ముసలమ్మను కూడా చూడకుండా తల నరికి వేరు చేసిండు. ఇలా వీని ఏం చేయాలో చెప్పండి. ఆ అమ్మమ్మను చంపితే ఆస్తి మొత్తం వీనికే వస్తుందని నరికి చంపిండంట. వీడు మైనర్గా ఉన్నప్పుడే ఆల్రెడీ ఒక వ్యక్తిని చంపి జైలుకు పోయిండు. తర్వాత మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చిండు. ఇది మొత్తం రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తిలో జరిగింది. పొలం నుంచి ఇంటికి వెళ్తున్న మహిళను దారిలో అడ్డగించి ఆ మహిళను నడి రోడ్డు పైన అమానుషంగా గొంతు మొత్తం నరికి తల మొండం రెండు వేరు చేసిండు. ఇట్లాంటి నా కొడుకులను డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేసేయాలి అనే ఇంకో టార్ తప్పు జరగదు. ఎంత వేస్ట్ వరస్ట్ అంటే అసలు మైండ్ దిమాకు ఉందారా నాయన నీకు? అమ్మమ్మ ముక్కలు ముక్కలుగా నరుకుతావురా నువ్వు. అవును, తల తీసి కాళ్ళు మొత్తం మొండ కాళ్ళు కూడా నరికిన ముక్కలు ముక్కలు అని పోలీస్ స్టేషన్ పోయి నువ్వు ఫిర్యాదు చేసాను పోలీస్ స్టేషన్ పోయి. ఏం మనిషి ఉన్నవురా నువ్వు? వృద్ధురాలు మనోజ్కి అమ్మమ్మ, వానికి అమ్మమ్మ అవుతుంది. మొత్తం గొడవ మొత్తం వచ్చింది, మొత్తం ఆస్తుల గొడవ. ఈ ఆస్తుల గొడవ, అరే ముసలమ్మని చంపితే ఆ ఉన్న ఆస్తి కాదు కదా అన్ని పోతాయి, నీకు ఏది రాదు. ఎంత మూర్ఖంగా ఆలోచిస్తారా వీళ్ళు. వెరీ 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 డేంజర్ ఫాల్ట్గా ఉన్నావు నువ్వు. ముక్కలు ముక్కలు నరికింది కాక వాళ్ళు ఎంత పెద్ద వేట కొడవలు ఉంటుంది, వేట కొడవలు తీసుకొని పోలీస్ స్టేషన్కి పోయి పోలీసుల ముంగల పెట్టి ఇలా నేనే చంపినా, నేను చంపినా మా అమ్మమ్మని ఒప్పుకుంటున్నాడు. ఎంత ధైర్యం ఉండాలి వాడు. ఆల్రెడీ ఒకటి మర్డర్ చేసిపోయినా, మళ్ళీ ఈ మర్డర్ నాకు పెద్ద లెక్క లేదు, ఇంకో మర్డరు అంటుండు. ఇలాంటి కొడుకులను డైరెక్ట్ నరకాన్ని చంపాలి. చంపితే సమాజానికి తప్పు చేయాలంటే భయం వణుకు పుడుతుంది, వణుకు వణుకు పుట్టాలి ఇలాంటి నా కొడుకులకు. వాడు చూడు ఎంత ధైర్యంగా తీసుకోతుండు తలవారు. వాళ్ళ మొత్తం అందరు అమ్మమ్మ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఎంత ఆవేదన చెందుతారు. అయినా ఇలాంటి నా కొడుకులకు ఇప్పుడు వీడు ఇది చేసిండు కాక మళ్ళీ రేపు ఇంకోటి కూడా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు వీడు. ఇలాంటి కొడుకులను డైరెక్ట్గా నరికేయాలి. ఎంత ధైర్యం ఉంటే వాళ్ళు డైరెక్ట్ పోలీసులు అనుకుంటాడు. మొత్తం వీళ్ళు ఈ పని చేయాలని ఇయ్యాల కాదు ఎన్నో.